కాదు బావా, నీకు పెళ్ళికి రా అన్నాక నువ్వు రావాలా, అది నీ ధర్మము. నువ్వు రాను రాను అంటే ఏం నీకు బట్టలు తీసిచ్చినామా?
అయితే
ఇంకేం చెప్పులు కావాలంటే చెప్పులు కూడా తీసిచ్చినా కదా.
తీసేయాల్సింది తీసిలేదప్పా, నీకు అర్థం కావటంలా.
అంటే నీకు ఏడన్నా అవమానం చేసినానా?
చేసినావు ఎంత అవును నువ్వే ఎంత చాలా అంత చేసినావప్ప నువ్వు, నువ్వే
నేనా? నేను చేసినానా? మా సారు నాడు పదాంరా.
బా వీళ్ళు మొదలు పెట్టినారు స్వామి కొట్లాటి. కిషోర్ గారు చెప్పడు నోరు తెరిచి, రామ్మోహన్ గారు కనుక్కోలేడు. రాండి రాండి మీరు రండి.
సార్ దగ్గరకా?
రా నువ్వా,
అయితే నాకు చేసిన అవమానం చేసినావు, ఇంకా సార్ దగ్గర పోయి ఏం చేసేది?
నువ్వు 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 పాబో ఊరికే నువ్వులే,
ఇంకా ఏం పోయేది? సార్కైనా ఏం చేస్తాడు?
నీకు నీకు న్యాయం చేస్తారా
ఏ న్యాయం నువ్వు నాకు అన్యాయం నువ్వు చేసినావు ఇప్పుడు.
ఏంది కిషోర్, ఏంది ఏంది మీ పంచాయతీ ఏంది రామ్మోహన్, ఏందంట?
సార్? నేను పెళ్ళికి రమ్మని పిలిచిన రోజు మా అక్క నాకు ఫోన్ చేసి పోరా మీ బావని పిలుచుకొని పో అంటుంది.
రా
ఎప్పటికి చెప్పులు కావాలంటే చెప్పులు తీసిచ్చిన, బట్టలు తీసిచ్చిన, దో ఉంగరం తీసిచ్చిన, అన్నీ తీసిచ్చిన, పెళ్ళికి మాత్రం రానంటాడు. అది నాకు అర్థం కాలేదు
ఏ వచ్చేదే లేదు, ఏ లేదు లేదు
ఉండు ఉండు, అంత కోపడదులే, ఉండు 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 కిషోర్, ఉండు ఉండు కిషోర్. కాదు
వచ్చేదే లేదప్పా.
కాదు, ఎందుకు ఎందుకు పెళ్ళికి పోనంటాను? ఎలా ఎలా?
మీకు తెలుసు కదా సార్, మీరు చెప్పండి అన్నా, మీకు తెలుసు కదా.
ఏ మీ బావ అంతగా పిలుస్తా అంటే పెళ్ళికి అటెండ్ కాకుండా ఏంది నువ్వు?
నేను పోను సార్, మీకు తెలుసు కదా, నేను పోను అయ్యి మీకు తెలుసు కదా.
ఇంక సర్లే రమ్మా, నా పిల్లోడు రాడండి, ఇంక వదిలేసేయ్, నువ్వు పో పెళ్ళి చేసుకోపో. నా పిల్లోడు రాడంట, వాళ్ళ చెల్లెలు మీ చెల్లెలు వాళ్ళందరూ వస్తారు కదా, పిలుచుకొని పో.
సార్. మీరు పెద్ద మనిషి అని వచ్చినాం సార్, మీరు పిలుచుకొని పో పిలుచుకొని పో అంటే యాడికి పిలిచా పోలే సార్. బావకుండల్లా పెద్ద మనిషి.
రాడంటే అయిపోయి ఏం సస్తాడా ఇంకా? రానంటే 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 నాతో కూడా చెప్పుకొని ఏడుస్తాడు రోజు.
ఏ ఏడ్చేంత పని ఏముంది సార్? ఏం తీసేయలేదని నువ్వు రాకుండా ఉండవు చెప్పు
అయ్యో రామ్మా, నా పిల్లోని బాధ వేరే ఉంది, నా పిల్లోడు అది చెప్పుకోలేడు, నాకు మాత్రం చెప్పుకొని ఏడుస్తాడు, నేను అది నీకు చెప్పలేను. అయినా ఆ పిల్లోడు పెళ్ళికి రాకపోతే ఏమవుతుంది?
సార్. సార్ మీరు అతనికి సపోర్ట్ చేస్తున్నారు కదా
సపోర్ట్ అని కదా, ఆయనకు ఉండే ప్రాబ్లం ఒకటి పెద్దది ఉంది.
సార్, మీరు పెద్ద మనిషిగా న్యాయం చేయండి ఏదన్నా కానీ సంసారాలు
పెద్ద మనిషి పెద్ద మనిషి అని చెప్పి ముసలోని చేయొద్దు నువ్వు, ముసలోని కాదు ఏం కాదు.
సార్. పోనీ ఏమన్నా కలపల్ల కానీ మీరేం సార్ రాడని చెప్పేది
పెళ్ళికి ఒక్కటి రాడంటపా, పెళ్ళిలో మాత్రం తిరగడంట వచ్చి, మిగతా అన్ని తిరుగుతాడంట. అదేలే వద్దులే వద్దులే.
సార్? పెళ్ళిళ్ళో ఒక్కటి తిరగకుండా వేరే సార్ తిరిగేకి, ఎప్పకాడు తిరిగేకి ఏం తక్కువైందని
అయ్యో అది అది చెప్పుకోలేకనే కదా ఆయన బాధపడతానేది, అది చెప్పుకోలేడంట.
అవు చెప్పుకోలేడంటే మీరున్నారు కదా సార్ పెద్ద మనిషి.
నువ్వు పోవు నువ్వు పోవు.
పోను
ఆ పిల్లోడు రాడంటపా, ఫైనల్ ఇది. ఆ పిల్లోడు పెళ్ళికి రాలంటే ఆ పిల్లోనికి పాపం విగ్గు అంటే కొని అన్నీ కొనిచ్చినా కానీ విగ్గు కొని లేదంట.
సార్
దానికి ఆయన ఫీల్ అవుతానే ఉన్నాడు, మా బావమరిది గారు నాకు జుట్టు లేకపోయినా విగ్గు కొనిడు, అది నేను చెప్పుకోలేను, వాడే కదా కనుక్కోవాలని తెగ ఫీల్ అవుతాడు. రోజు నా దగ్గరికి వచ్చి ఏడుస్తాడు.
అయ్యో ఇంత మాత్రానికేనా? యా కలర్ విగ్గు కావాలో చెప్పు బావా, తెలుపా పసుపా ఎరుపా నలుపా, యా కలర్ కావాలో చెప్పు తీసిస్తా. దానికంతా ఇంత రాద్ధాంతం చేసి సార్ దగ్గరికి వచ్చి పంచాయతీ పెట్టిస్తావా?
ఏం మాట్లాడుతున్నావు రామన్? ఆ పిల్లోడు జుట్టు లేదని చెప్పి బాధపడతాంటే నువ్వు తెలుపా నలుపా ఎరుపా అనుకుంటా. విగ్గులు ఎవడు పెట్టుకున్నా నల్లదే పెట్టుకుంటాడు, పచ్చది ఆకుపచ్చది ఎర్రది పెట్టుకోడు కదా. తిక్క మాటలన్నీ మాట్లాడతాను. ఫస్ట్ పోయి నల్ల రంగు విగ్గు కొనిచ్చో పెళ్ళికి వస్తాడు.
కలర్ హ్యాపీ.
హ్యాపీనా?
ఏ రంగు బాగుంటుంది అంటారు? పచ్చది బాగుంటుంది, ఎర్రది బాగుంటుంది, నల్లది బాగుంటుంది?
నీ మగ మాడక ఎవడన్నా కానీ విగ్గు పెట్టుకుంటే నల్ల రంగే పెట్టుకుంటాడు, ఎంటికలు నల్లగా ఉన్నాయని చెప్పి మళ్ళీ దాంట్లో కూడా కలర్లు వేసుకుంటాడా? నువ్వు అవలే బొగ్గువే.
నల్ల రంగే బాగుంటుంది కదా.
నల్ల రంగే బాగుంటుంది.
ఈడ వరకు వచ్చి ఇక్కడ వరకు ఫుల్ జుల్ఫాలు రావాలా బాగా.
విగ్గులో కూడా మళ్ళీ ఫ్యాషన్లు కావాలా నీకు? భలే దొరికినావా నువ్వు.
అయ్యే పోండి, ఇంకోసారి గట్టిగా చెప్పకూడదా?
సరే సర్లే, విగ్గు విగ్గు అంటే కొనిపోపా, పో పో పిలిచిపో పిలిచిపో, నల్ల రంగు విగ్గు కొనిపో, పెళ్లి
కొనియాలి
ఆ,
లేకపోతే అట్లా తిరుగుతాడంట.
వెంటనే.
రా బావా, ఇంకా సార్ చెప్పినాడు తీస్తారా?
రైట్. అబ్బా ఎగ్గొచ్చా.
లక్కీగా దేవుడు నాకు జుట్టు అట్లే పెట్టినాడు, లేకపోతే నేను కూడా నా బామ్మర్దికి అంతా ఫుల్ కొట్లాడాల్సి వచ్చి విగ్గు కొనిమని చెప్పి.